ఏలూరు రోడ్ విజయవాడలో డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ సరిపోయే స్థలం గురించి వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో చూడండి తప్పకుండా. ఈ వీడియో చూడబోయే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మాచవరం ఆంజనేయస్వామి గుడి దగ్గర వచ్చిన తొంభై ఐదు గజాల స్థలం అయితే చూస్తున్నామండి. ఈ స్థలం ముందున్న రోడ్డు పదిహేను అడుగుల రోడ్డు అయితే రావడం జరిగింది. మనకి ఈ ప్రాపర్టీ కనుక కొలతలు చూసుకున్నట్లయితే ఇరవై ఆరున్నర లోతు, ముప్పై రెండు వెడల్పు అయితే రావడం జరుగుతుందండి. ఏలూరు రోడ్డుకి కేవలం వంద అడుగుల దూరంలోనే మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి నలభై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ అనమాట. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ప్రపోజల్ రేటు మనకి నలభై లక్షల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. ఏలూరు రోడ్డుకి కేవలం వంద అడుగుల దూరంలోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఏరియా వచ్చేసేసరికి మాచవరం ఆంజనేయస్వామి గుడి బ్యాక్ సైడ్ సందులో అయితే ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. మిగతా వివరాల గురించి సంప్రదించండి స్క్రీన్పై ఉన్న నెంబర్కి. మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు.